అందరికీ నమస్కారం. పోషన్ భీ పఢాయి భీ కార్యక్రమంలో గర్భిణీ స్త్రీ అంగన్వాడీ కేంద్రంలో ఏ విధంగా నమోదవ్వాలి, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలనే విషయం మీద మేము సోది రూపంలో మన ట్రైనింగ్ అయ్యే వాళ్ళందరికీ కూడా చిన్న నాటక రూపంలో అందరికీ కూడా తెలియజేద్దామనేసి అనుకుంటున్నాము. మా కార్యక్రమాన్ని మీరు అందరూ వీక్షించగలరు.
సోదోయమ్మ సోది సోది చెబుతానమ్మ సోది, ఉన్నది ఉన్నట్లు చెబుతానమ్మ, లేనిది లేనట్లు చెబుతానమ్మ. మా తల్లులారా, ఓ అమ్మా మగబిడ్డలు కదా తల్లి, ఇలా రామ్మా, నీ మనసులో ఉన్న మాట చెప్తాను.
ఏమ్మా నాకు మగబిడ్డలు ఉన్నారంటావేంటి? ఏమ్మా?
నీకు కోడలు ఉంది కదమ్మా, పుట్టబోయేది వంశోద్ధారకుడో లేకపోతే రేపు ఐఏఎస్ ఆఫీసర్ చెప్పాలి కదమ్మా.
అయ్యో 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 అయ్యో, మా కాలు నీళ్ళు వస్తుందని బయటికి చెప్పేస్తావా? అయ్యో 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 అయ్యో
అయ్యో అయ్యో, అలా దాయకూడదమ్మా. ఈ రోజులు అప్పట్లో ఉన్న రోజులు అనుకుంటున్నా పెడతల్లి.
అయ్యో అయ్యో, మా కాలు నీళ్ళు వస్తుంది, అందరి కళ్ళల్లోనూ పడిపోతుందమ్మో.
లేదమ్మా, ఆ రోజుల్లో నాకు తెలియకే నా కోడలు నేను అలా దాచుకుంటే వికలాంగుల పిల్లలు పుట్టారమ్మా.
అయ్యో అమ్మ అమ్మ అమ్మ, అయినా మేము మా అత్తగారు మమ్మల్ని ఎలా చూసిందో మేము అలాగే చూస్తామమ్మా.
నేను చెప్పింది ఏం తల్లి, నేను చెప్పిన మాట ఏం తల్లి, నా తల్లి నేను చెప్పినంత జరగకపోతే మళ్ళీ నీ మొహం చూసినా నీ ఊర్లో అడిగెట్టినా నన్ను కొట్టు.
ఏం చెప్పాలి అయితే మా కాళ్ళు నీళ్ళు వస్తుందని 10 మందికి చెప్పాలా నేను?
10 మందికి చెప్పాలి, 10 మంది సలహాలు తీసుకోవాలి. ముందుగా అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి కదా, ఈ వీధికి ఈ వీధికి అంగన్వాడీ వాళ్ళు ఎత్తారా లేదా తల్లి?
అయ్యో అంగన్వాడీ సెంటర్కి ఎప్పుడు వెళ్ళలేదమ్మా మేము.
గుడ్లు ఎత్తారు, పాలు ఎత్తారు, ఓ సోడిపిండి ఎత్తారు, అటుకులు ఎత్తారు, బెల్లం ఎత్తారు, ఖర్జూరం ఎత్తారు.
మేము వండుకుంటామమ్మా, మేము పెడతాం ఇంట్లోని,
ఇవన్నీ ఏం చేసుకుంటారు తల్లి?
మేము పెడతాం మా ఇంట్లో మా కోడలు నేను 10 మందిలోకి నేను పంపించిన అలాగా.
గవర్నమెంట్ ఇచ్చింది. సర్కారు వారు ఎక్కడికి వెళ్తున్నారు తల్లి? సర్కారు వారు ఎక్కడికి వెళ్తున్నారు తల్లి? అందరూ తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలి. 12 బిడ్డ నీకు రావాలి కదా తల్లి. రేపు పొద్దున్నాడు కూడా రాబోయే తరంలో ఏ ప్రైమ్ మినిస్టర్ ఏదైతే ఏ ముఖ్యమంత్రి అవ్వాలి కదా తల్లి. నా మాట వింటల్లో ఒకసారి
ఉండండి అయితే మా ఇంట్లో వాళ్ళందరినీ కాకేస్తాను. అక్క రా, అక్క రా, ఒకసారి ఈవిడేదో చెప్తుంది, ఒకసారి చూడు. ఈవిడేదో చెప్తుంది, మన కోడళ్ళు అంటే బయటకు పంపించాలంట. అలా ఎప్పుడైనా పంపించావేంటి? మేము అంగన్వాడీకి గట్రా పంపమమ్మా.
పంపకుంటే తల్లి నువ్వే నష్టపోతావు తల్లి.
అలాగే కాదు.
నీ కోడలు చదువుకున్నదా తల్లి, లేకపోతే నీకులాగా మొద్దుబారిందా తల్లి?
అమ్మా, మా కోడల్ని బయటికి పంపడానికి మాకు ఇష్టం లేదమ్మా.
నా మాట వినే తల్లి ఒకసారి. ఏమ్మా
మాకు నలుగురు చూస్తే దిష్టి అనేసి మా
దిష్టి గిష్టి అలాంటివి అన్ని పోదబ్బా పాతకాలంలో తల్లి. ఇప్పుడంతా ఆన్లైన్ వచ్చాయి, సెల్ ఫోన్లు వచ్చాయి కదా తల్లి. అన్ని చూస్తారా ఏంటి తల్లి మీ ఇద్దరునా? ఇంకా ఇంట్లో కూర్చోబెడతాను, కుందనాల బొమ్మలా చూస్తారండి.
ఇప్పుడు ఏంటంటే
ఉండమ్మా ఉండు, వదినా రా వదినా, ఒకసారి నువ్వు చెప్పు వదినా.
ఎక్కడికి తల్లి?
చేయించాలంటే ఏం చేయించమంటారు?
అదేనమ్మా,
మీ కోడలకి ఎన్నో నెలలు వచ్చిందా తల్లిలారా?
ఐదో నెల.
అవా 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 అవా, ఐదో నెలలు వస్తే ఇంకా ఇంట్లో కూర్చోబెట్టుకొని ఏం చేస్తున్నారు అమ్మా అమ్మలారా?
నెల ఎక్కడికి పంపించట్లేదు కదమ్మా.
ఎక్కడికి పంపించకపోవడం ఏంటమ్మా? అంగన్వాడీ టీచర్ వస్తారు, అలా అమ్మ ఎవరో తెల్ల చీర కట్టుకొని వస్తుంది, ఆశా గారికి వస్తుంది. ఆ అమ్మ కన్నా చెప్పాలా, లేకపోతే పక్కనే ఉన్న అంగన్వాడీ టీచర్ కన్నా చెప్పాలి కదా తల్లిలారా?
అంగన్వాడీ కేంద్రంలో నమోదు చేయించాం కదమ్మా, నేను తీసుకెళ్ళి చేయించాను.
అంగన్వాడీ కేంద్రంలో.
మూడో నెల వచ్చేసరికి అదేదో ఇంజక్షన్ చేస్తారు కదా తల్లి, ఇంజక్షన్ చేయించారా లేదా తల్లి?
చేయించాం. మా ఇదిగో పేరు రాయించామమ్మా, పేరు రాయించాం.
పేరు రాయించారు. దేనికోసం తల్లి?
స్టాకులు తీసుకోవడానికి అమ్మా.
మీకు సరుకులు ఒకటే కావాలి కానీ ఆ తల్లి బిడ్డల ఆరోగ్యం అవసరం లేదండి తల్లిలారా. తల్లి బిడ్డల ఆరోగ్యం కావాలా లేదా చెప్పండి తల్లిలారా.
ఇప్పుడు ఏం కావాలి చెప్పమ్మా, ఏం చెప్తావు?
మూడో నెల వచ్చేసరికి ఇంజక్షన్ చేయించాలమ్మా. నీకు ఆశా కార్యకర్త కానీ అంగన్వాడీ టీచర్ కానీ ఏమి చెప్పలేదట్లా తల్లిలారా?
చెప్పారమ్మా,
చేయించారమ్మా.
చెప్పారు,
ఇంజక్షన్ చేయించుకున్నావమ్మా? ఏం చేయించారమ్మా?
5 నెలల్లో ఒకటి, 7 నెలల్లో ఒకటి చేస్తున్నారు. 3 నెలల్లో ఒకటి, 5 నెలల్లో ఒకటి చేస్తున్నారు.
అది మాత్రం బాగా చేయించారు తల్లిలారా.
చేయించాం.
మరి రక్తం గట్ట ఏమైనా పరీక్ష గట్ట చేయించారా లేదా తల్లిలారా?
చేస్తున్నారు అంటున్నారు, మరేమో ఏమో తెలియదు, ఏం చెప్పట్లేదు.
ఎంత ఉన్నదమ్మా? 11 ఉన్నదా? బరువు అది బాగా చూపించుకున్నావా? నెలలా చూపిస్తున్నారా లేదా అమ్మా?
ప్రతి నెల అంగన్వాడీ సెంటర్లోకి వెళ్ళి బరువు
ఇంట్లో ఏం పెడుతున్నారు తల్లిలా? రోజు సారన్నం, గింజన్నం, పెరుగన్నం పెట్టేసి అలా పొలం నడిపించేస్తున్నారా తల్లిలా?
మాకు ఉన్నకాడికే పెడతామమ్మా, ఏం వండుకుంటే అదే.
అలా అలా చూడకూడదు తల్లి. అంగన్వాడీ స్కూల్లో పప్పు ఇస్తున్నారా లేదా?
ఇస్తున్నా, ఇంకా ఏమి ఇవ్వలేదు, ఒక
ఎంత ఇస్తున్నారు?
కేజీ ఇచ్చారు.
నెల అయింది రాయించి.
కేజీ పప్పు ఇచ్చారా? నీ కోళ్ళు నువ్వు అబద్ధం చెప్పేవాడు తల్లి.
ఏమో మరి నాకు తెలియదు కదా,
కేజీ ఇచ్చారు, నేనే తెచ్చాను.
మరి ఆ పప్పు ఏం చేస్తున్నావు తల్లి? పక్కోటికి అమ్మేస్తావు.
ఏమో ఆవిడనే అడగండి.
మా అత్తగారు బెల్లం వేసి పప్పు చేసి పెట్టమన్నారు.
బెల్లం ఆ పప్పులో బెల్లం ఏంటి తల్లి? మీరు వండుకున్నారు మీ అత్తగారు గారు.
పప్పులో బెల్లం వేసి నాకు అలాగే ఇష్టం, అలాగే పెట్టమన్నారు.
పర్లేదు తల్లి, అలాగా తిన్నా పర్లేదు, రక్తం చేరుతుంది ఒంట్లోని. అలా కాకుండా తల్లి నేను చెప్పినట్టు ఒకసారి అంటే నువ్వు నీకు మంచి బిడ్డ ఏంటంటే మనవడు, ఈ వంశాన్ని నిలబెట్టే వంశోద్ధారకుడు పుడతాడు, అంటే బిడ్డ పుడతాడు.
వినమ్మా, చెప్పమ్మా.
ఏం చేయాలా? సర్కారు వారు అన్ని బాగానే పంపిస్తున్నారు. మీ అంగన్వాడీ టీచర్లు కూడా మీ ఇంటింటికి వస్తున్నారా లేదా?
వస్తున్నారమ్మా, వస్తున్నారమ్మా,
మీ కోడలు నీళ్ళు పోసుకున్న దగ్గర నుంచి మీ దగ్గరికి వస్తుందా లేదా మీ అంగన్వాడీ టీచరు?
వస్తుంది, వస్తుంది, వస్తుంది.
అలాగే ఆ తెల్ల చీర కట్టుకున్నది ఎవరా అమ్మ? ఆశాయమ్మ వస్తుందా?
వస్తున్నారమ్మా.
ఆ అమ్మ వాళ్ళు కూడా వచ్చి ఏం చేస్తుంది?
తీసుకెళ్తుంది హాస్పిటల్కి, అది చెకప్.
హాస్పిటల్కి అది తీసుకెళ్ళి చెకప్ చేస్తుంది కదా. కడుపులో బిడ్డ అది బాగా ఉన్నారా లేదా చెప్పారా లేదా తల్లి? రక్తం బాగానే ఉంది, కడుపులో బిడ్డ బాగానే ఉంది. కాకపోతే ఇంకేంటి, తల్లికి సరైన శక్తి ఉండాలి కదా తల్లి ప్రసవించాలంటే. అప్పుడు మన కాలంలో అంటే 12 మందిని 10 మందిని కనేసేవాళ్ళు, చిటిక్కి మంది కనేసేవాళ్ళు.
నేను చెప్పినా వినట్లేదు, ఏం తినాలో చెప్పండి.
అప్పుడు తిన్న తిండ్లు వేరు, ఇప్పుడు తిన్న తిండ్లు వేరు. తెలుసా లేదా నీకు? అదేనా గంజే తినాలా సారే తినాలంటే నీ కాళ్ళు సులభంగా ప్రసవం అవదే తల్లి.
చెప్పమ్మా.
అందుకే ఆకుకూరలు ఉంటాయి తల్లి, మీ ఇంట్లో ఆకుకూరలైనా పెంచుకో తల్లి. లేకపోతే పక్కనే కదా ఉంటాయి, 10 రూపాయలు పెడితే ఆకుకూర కట్ట వస్తుంది. ఆ పాలకూర, మునగాకు, ఆ తోటకూర ఎన్ని తినవే తల్లి. అందులో పప్పు కలుపుకొని వండి పెట్టి తల్లి కోడలికి. ఆవిడే వండుకొని ఆవిడే తినాలంటే తినబుద్ధి లేదే తల్లి.
సరే.
కాబట్టి రోజు వారంలో 2 సార్లు అయినా సరే నువ్వు పప్పు ఆకుకూర పెట్టి మీ ఇంట్లో బెల్లంతో ఏమైనా చేసి ఉంటాయి తల్లి. అది అంగన్వాడీ స్కూల్లో అయితే ఖర్జూరం కానీ బెల్లం కానీ ఆ చోడిపిండి కానీ అమ్మలే మనం కూడా తాగేవాళ్ళు కాదు తల్లి.
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా.
అది కూడా ఇప్పుడు గుడ్డు మీ కోళ్ళు కూడా పెట్టు తల్లి, రక్తం పుష్టిగా పెరుగుతుంది. అంటే ఇప్పుడు ఏదో చదువుకున్న వాళ్ళు కాబట్టి ఇచ్చేస్తారు. అటు మన అది తెలుసున్నాడు ఏం చేయాలా? అమ్మా ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు, మా దుఃఖంలా ఉన్నాము, ఇంతమంది కానీ నువ్వు ఒక్కలాడు కట్టకుండా ఎలా ఎలబడిపోతున్నావు అనేసి నువ్వు కసిరి ఆ పిల్లకి చేసి వండి పెట్టాలి. నలుగురు ఏమనుకుంటారు? అత్తగారు బాగా చూడట్లేదమ్మా కోళ్ళకి, ఆ కోళ్ళు అంత నీరసంగా ఉందనుకుంటారు. అప్పుడు నిన్నే కదా తల్లి అంటారు. అలా అయిన తర్వాత తల్లి ఇంజక్షన్లు అయిపోయాయి, ఈ ఆహారం అంతా తింటుంది, సరైన మంచి ఆహారం పెడుతున్నాం.